వచ్చేసి మొత్తం లిస్ట్ ఉంది దీంట్లో. ఈ 48 lakhs ఎక్కడ ఖర్చు చేసినారు, ఏది చేసినారు, ఈ దీంట్లో ఎంత మతలబ్ జరిగిందో మాకు తెలియదు.
5 ఏళ్లనా
ఈ 5 ఏళ్ళలో 40 lakhs తీసుకుని ఇంత దారుణంగా ఉంది ఊరు, ఇంత దారుణంగా తయారైంది ఊరు. ఎక్కడ ఏ డ్రైనేజ్ లో క్లీన్ ఉందో చూపించాలి మాకు.
మా నాయకులు చూడండి ఎంత చక్కగా పేపర్లు పెట్టి ఇస్తా ఉన్నారు.
సార్ ఇంకా ఉంది గ్రాంట్ కింద 10 లక్షలు డ్రా చేస్తాం.
ఉండు నాన్న, ఇది అయిన తర్వాత అదిరా.
13 లక్షల రూపాయలు సార్ పోయిన సంవత్సరం తీసుకున్నాడు.
మా
ఎక్కడ ఇది వాటర్ ఫిల్టర్ పెట్టి రిపేర్ చేపిస్తానని చెప్పి. అంతకు ముందన్న నీళ్లు క్లీన్ వచ్చేవి, ఫిల్టర్ పెట్టి క్లీన్ చేసిన తర్వాత నీళ్లు ఇంకా గలీజ్గా వస్తున్నాయి. దీనికి కారణం ఎవరు?
గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలు, ప్రజాధనాన్ని కొట్టేసిన విధానాన్ని మా కూటమి నాయకులు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రశ్నిస్తా ఉన్నారు. సమాధానం చెప్పాలా? వీటన్నిటి వెనక్కి తీస్తాం, మొహమాటం ఏం లేదు. ఇదే చెప్తాను, ఊరంతా ఇట్లాగే ఉంది. ఏ ఊరికన్నా పోండి, ఎక్కడికన్నా పోండి, ఏ కాంట్రాక్టర్ అన్నా చూడండి, ఈ అందరూ కూడా ఇట్లాగే డబ్బులు తీయడం, కొట్టేయడం, డబ్బులు కూడా గ్రామస్తులకు సంబంధించినవి కూడా. ఇన్ని రోజుల తర్వాత ఆయన గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఇన్ని రోజులు అణిచిపెట్టారు ఈ మనిషిని, కేసులు పెట్టారు,
2 FIRలు ఉన్నాయి నా పైన.
2 FIRలు పెట్టారు. వీటికి తప్పనిసరిగా మూల్యం చెల్లించాల్సింది కదా. ఈ రకంగా లెక్కలతో పాటుగా ఎంత డబ్బులు ఇవి నేరుగా సర్పంచ్కి వచ్చే నిధులు ఇవి. నరేంద్ర మోదీ గారు రాష్ట్రానికి డబ్బులు ఇస్తే ఇక్కడ చేరుతాయో లేదో, ఆఫీసుల దగ్గరికి ఇస్తే ఇక్కడ చేరుతాయనే సమస్య లేకుండా నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి నేరుగా సర్పంచ్ అకౌంట్లకే వేసేటువంటి డబ్బులు, వాటిల్లో కూడా ఇంత అవినీతి జరిగిందనే లెక్కలతో సహా చెప్తా ఉన్నారు గ్రామస్తులంతా కూడా. ఇంతకంటే దారుణాలు ఇంకెన్ని జరిగి ఉంటాయో గత ప్రభుత్వ కాలంలో ఆలోచన చేయండి. అందుకే నేను ఎప్పుడు తిడతాను జగన్మోహన్ రెడ్డి గారిని, నేను ఎప్పుడు తిడతాను వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వాన్ని, నేను ఎప్పుడు తిడతాను మాజీ ఎమ్మెల్యే 60-40లో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డిని. వీళ్ళు చేసిన అక్రమాలే కదా, వీళ్ళు ప్రోత్సహించినటువంటి మనుషులే కదా, వీళ్ళు చేసిన కాంట్రాక్ట్లే కదా. దీనికి సమాధానం చెప్పాలి. వీటన్నిటి మీద సమగ్రంగా విచారణ చేయిస్తా, ప్రజల డబ్బులు ఎవరైతే తినేశారో అవన్నీ కక్కిస్తా.
మొత్తం 3 సార్లు సర్పంచ్ గా ఉండేది కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఇక్కడ.
అడవిలో ఒక రోజు పెట్టామంటే పురుగులు సార్. రెండు రోజు పెట్టుకోవాలంటే ఇంకా పురుగులు, ఇంకా
సార్ మాకొద్దు, మీ మేడంని అడగండి, మీ ఊర్లోకి వస్తుంది 104 వాళ్ళ డాక్టర్ని.
ఎర్రగా వస్తాయి
మొత్తం ఊర్లో 20 నుంచి 30 ఇయర్స్ మధ్యలో ఉండే మగపిల్లలకి బ్యాక్ పెయిన్ వస్తా ఉంది.
వంకలో లీక్
మొత్తం చెక్ చేసుకొస్తే వాటర్ ప్రాబ్లం అని చెప్తున్నారు లేదా అడగండి ఎస్సీ కాలనీ మొత్తం మీ డాక్టర్లను పిలిస్తే చెప్తారు వాళ్ళు.
వంకలో కూడా లీక్ ఉంది సార్.
వాళ్ళకు కూడా మనం చెప్పిన గ్రామ సభలో పెట్టినాం దాన్ని.
దీని మీద సమగ్ర విచారణకి ఎవరికి రాయాలమ్మా?
మిక్స్ అవుతున్నారు.
మీకే రాయాలా?
అదొకటి. తర్వాత మొన్న పడిన ఇన్సూరెన్స్ డబ్బుల్లో కూడా తారుమారు చేసినారు.
ఫార్మర్ అయినా సార్.
అకౌంట్ ఒక్కంది, డబ్బులు ఒక్కనిది.
Pen sir, pen
greening
వెనకాల ఉంది సార్.
గ్రీన్ ఉందా?
మీకే రాయనమ్మా? ఎంపీటీ వన్ రాయనా?
సార్ కోర్టులో ఫైల్ చేయించిన సార్ నిన్న. ఓకే చేసిన.
10 ఏమా? ఈరోజు ఇక్కడ ఎంపీడీఓ గారికి నేను సంతకం పెట్టి రాస్తా ఉన్నా, మా నాయకులు ఇచ్చింది పూర్తిగా స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేసి రిపోర్ట్ చేయండి నాకు అని రాస్తా ఉన్నా. దీని మీద సమగ్రమైన విచారణ చేసి దోషులైన వాళ్ళని ప్రజల ముందు నిలబెడతాం, చట్టపరంగా శిక్షిస్తాం.
Thanks
sir.
చూడండి, పెద్దమ్మని నేను లెక్క పెట్టలే, ఆమె లెక్క పెట్టలే. ఎంత డబ్బులు వస్తున్నాయంటే 4000 వస్తున్నాయని చెప్పి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎంత వస్తున్నారంటే 3000 వస్తామని చెప్పి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 54 లక్షల మంది లబ్ధిదారులు అందరూ కూడా, పెన్షన్దారులు ఇంకా ఎక్కువ ఉంటారు, కరెక్ట్గా నెంబర్ కరెక్ట్గా చూడాల్సి ఉంది. అంతమంది కూడా ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నారు చూడండి. పెద్దమ్మ మన మొహంలో చూడండి ఎంత ఆనందం ఉందో. 4000 రూపాయలు 1వ తారీఖుకే టెన్షన్గా ఇంటికి వచ్చి ఎమ్మెల్యే ఇస్తున్నాడంటే ఇంతమించి ఆనందం పెద్దవాళ్ళకి ఏముంటుంది? అందువల్ల చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి ఆశీస్సు ఈరోజు దేశంలో సంక్షేమం 3 పువ్వులు 6 కాయలుగా వెలుగుతూ ఉంది. ఈ విషయాన్ని ప్రజలు సంతోషంగా ఉన్నారు. మొహంలో ఆనందం చూడ మించి మనం పొందేది ఏముంటుంది? కాబట్టి ఇది చాలా మంచి రోజు, మంచి ప్రభుత్వం. ఇది చాలా చాలా మంచి ప్రభుత్వం.
తర్వాత ఇంకోటి సార్, పెన్షన్స్ అర్హత లేని వాళ్ళకి ఒంటరి మహిళ అని చెప్పి ఇచ్చేసినారు, ఒంటరి మగాడని చెప్పి ఇచ్చేసినారు. ఒక ఇంట్లో ఉండి భార్యాభర్తలు విడాకులు తీసుకోలే, దాంట్లో ఏం భర్తని పిల్లల దాంట్లో పెట్టినాడు, భార్యని ఇంకో దాంట్లో పెట్టేసినారు, పెన్షన్లు శాంక్షన్ చేసుకున్నారు.
కొంచెం వెనక్కి రండి. వెల్ఫేర్ సెక్రటరీ
అట్లాంటివి దరిదాపులో ఒక 20 నుంచి 30 దాకా ఉన్న అట్లా పెన్షన్ అర్హులైన వాళ్ళకి మా వాళ్ళకి తీసి పారేసినారు, టీడీపీ కార్యకర్తలు తీసి పారేసినారు.
వెల్ఫేర్ సెక్రటరీ ఎవరు?
అర్హుల వాళ్ళు చూపిస్తా కావాలంటే మొత్తం పిలిపిస్తాను నేను సాయంత్రం. వాళ్ళు 3-3 సంవత్సరాలు 4-4 సంవత్సరాలు అయింది భర్తలు చనిపోయి, వాళ్ళకి చేయలే,
వెల్ఫేర్ సెక్రటరీ వచ్చాడా? డి గారు మీరు కొంచెం వెనక్కి రండి.
వాళ్ళకి చేయలే. 3-4 సంవత్సరాల నుంచి చనిపోయిన వాళ్ళకి.
ఆయన చెప్పిన సమాధానం చెప్పినా చెప్పండి ఇప్పుడు ఆయనకి.
ఎవరు
పేర్లు కొన్ని పేర్లు చెప్పండి.
వీళ్ళు దండిగున్నది దాంట్లో చెప్పాలంటే 20 ఉన్నాయి.
సరే, ఏదేమైనా సరే
ఒంటరి మహిళ అయితే నాలుగే ఉండేది, 23 అయితే లేవు, 4 ఉన్నాయి సార్.
భార్య భర్తలు కలిసి ఉండి కూడా వేరే చేసుకున్నారు కదా, సపరేట్ బియ్యం కార్డులలో అందరు కలిసే ఉన్నారు కదా ఇంట్లో, అట్లాంటివన్నీ ఉన్నాయి
ఒక్క నిమిషం సార్. బియ్యం కార్డు సపరేట్గా ఉన్నాయి సార్, అప్పుడు చేసిన సార్, ఇప్పుడు చేసిన అయితే కాదు సార్.
చేసుకున్నారు. మొత్తం ఈ గవర్నమెంట్ లోనే చేసుకునేవి అవి.
సార్ ఉమేష్ సార్ ఒక్క నిమిషం. భర్త ఉండే వాళ్ళు పింఛన్ తీసుకుంటున్నారా, భర్త లేని వారు పింఛన్ తీసుకుంటారా? ఒక్క క్వశ్చన్.
ఇప్పుడు ఒంటరి మహిళ అయితే 50
ఒంటరి మహిళ వదిలేసి భర్త ఉన్నారు భర్త లేరు అనేవాళ్ళు
పేరు చెప్పండి ఒకసారి, పేరు చెప్తే నేను చెప్తాను.
పాల్కుతుర భార్య ఉందా లేదా?
అది వికలాంగులు పింఛన్ సార్, అది సర్టిఫికేట్ అని చూపించాలి కదా.
సర్టిఫికేట్ ఏది?
సరే, ఏదే మీరు ఆర్గ్యూ చేయకూడదు.
ఇది ఎందువల్ల వెరిఫికేషన్
నువ్వు తమ్ముడు ఆగాలి. ప్రాపర్గా దీని మీద విచారణ జరిగిన తర్వాత రిపోర్ట్లు వస్తాయి. ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరమే లేదురా. మీరు అధికారంలో ఉన్నారా? మీరు ఎందుకు అట్లా ఇంకా ప్రతిపక్షంలో
లేదు సార్.
అధికారంలో కాదు సార్, మా వాళ్ళే తీసేసినారు, అర్హత ఉన్న వాళ్ళే తీసినారు, ఎక్కిచ్చే వాళ్ళే ఎక్కిలేదు.
ఉన్నట్టుగా మీరు చెప్పండి. ఒక నిమిషం, మీరు చెప్పాలి.
వీళ్ళ
శంకర శంకర
మా సిస్టర్,
అమ్మ చెప్పు 8 మంది
శంకర, మీరు ఒక విషయం మర్చిపోతున్నారు.
ఎందుకు తీశారు మీ సిస్టర్?
అట్లా కాదు అమ్మా
మా అమ్మ భర్త చనిపోయినాడు మేడం. మా అమ్మకి 5 సంవత్సరాలైనా పింఛన్ రాలే, పూర్తిగా 6 నెలల క్రితం వచ్చింది మేడం. మా నాన్న చనిపోయి రేపు 2వ తేదీ వస్తే 5 సంవత్సరాలు అవుతుంది మేడం.
అనే
మా అమ్మ
మేడం దానికి సమాధానం చెప్పాను.
సరే మేడం,
చెప్పు చెప్పు, ఆయనకు చెప్పాలి.
ల్యాండ్ ఉండే మాగాని 3 ఎకరాలు ఉండే, అందువల్ల రిజెక్ట్ అయింది. తర్వాత ల్యాండ్ తగ్గింది కదా, మరి అది శాంక్షన్ అయింది మేడం, అమౌంట్ వచ్చింది ఇచ్చేసి.
ల్యాండ్ ఒకేసారి ఎట్లా తగ్గుతుంది?
నే ఆర్గ్యుమెంట్ ఆగు తమ్ముడు, ఇవన్నీ ఓకే.
తమ్ముడు సార్, ఇవన్నీ ప్రజావేదిక ప్రజా
మీరు ఒకటే ఒక నిమిషం, ఒక నిమిషం.
మొన్న చెప్పినాం మేడం, గ్రామ సభలో కూడా చెప్పినాము
సర్వేలో జరిగినటివి, అవన్నీ చేసినవి కాదు.
మీరందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందంటే మీరు ఈరోజు అధికారంలో ఉన్నారు, అర్థమైందా? మీ ఎమ్మెల్యేగా నేను ఇక్కడ ఉన్నాను. అన్నింటి మీద మీకు న్యాయం చేసే బాధ్యత నాదే. మీకే కాదు, ఆదోనిలో మండలంలో కానీ ఆదోని నియోజకవర్గంలో అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు అధికారంలోకి వచ్చారు, మీకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మీ వెనకాల నిలబడతాడు. ఇప్పుడు ఏ పేపర్ ఇచ్చినా సరే, ఎటువంటి అక్రమాలైనా సరే తప్పనిసరిగా విచారణ చేసి శిక్షిస్తాడు, మీకు న్యాయం చేస్తాడు. మీరు ఎవరితో ఆర్గ్యూ చేయనక్కర్లా, ఎవరితో పోట్లాడనక్కర్లా, నాకు పేపర్ ఇస్తే చాలు మీకు న్యాయం జరుగుతుంది. నేను ఈరోజు వెల్ఫేర్ సెక్రటరీ ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఆయనకు కూడా ఈ పెన్షన్ల మీద విచారణ చేయమని చెప్తాను. తమ్ముడు, దీన్ని విచారణ చేసి నువ్వు నాకు వచ్చి రిపోర్ట్ చేయాలా, మళ్ళీ గ్రామ పెద్దల ముందు పెడతాను, సరేనా?
సార్. ఆయన నీళ్లు ఇడుస్తున్నాడు, మా గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఇడిచినాడు, పింఛన్ ఉంది.
18 ఏళ్ళు ఏడిచినాను.
గవర్నమెంట్ వస్తేనే పింఛన్ పెరికేసినారు ఆయన.
ఏమంటారు సార్?
ఇప్పుడు 2019లో
ఏమన్నా వచ్చింది తీసి పడేస్తే మరి ఏముంటుందా?
గవర్నమెంట్ వస్తేనే పింఛన్ పెరికేసినారు ఆయన. 2 సంవత్సరాలు ఆయన నీళ్లు వదిలేసి పెట్టేసి ఇంట్లో పెట్టినారు.
18 సంవత్సరాలు ఆయన ఏడిచి చచ్చిపోయింటికి మా దేవుడు కాపాడాడు, చచ్చిపోయి
తర్వాత ఆయన బంధన తాగుబోతుడు అయితే నీళ్లు వదలలే. తర్వాత మళ్ళీ ఆయనే పిలుచుకొచ్చి ఇప్పుడు నీళ్ళు ఇడిచే పెట్టినారు. 5 సంవత్సరాలు అయింది పింఛన్ కట్ట.
ఆయన ఏడుస్తున్నాడు ఇప్పుడు,
ఆయన ఇక్కడే సాక్ష్యం ఉన్నాడు.
ఒక పని చేస్తారా?
టీడీపీ పార్టీ అని చెప్పేసి కట్ చేసినారు ఆయన.
ఒక పని చేస్తారా?
కంటిన్యూగా ఏడిచేదండి ఆయన. ఇప్పుడు
ఎవరికైతే రావట్లేదో వాళ్ళందరి ఆధార్ కార్డులు
ఇప్పుడు ఆయన లేకపోతే ఊళ్ళో నీళ్లు లేవు,
నీళ్ళే లేవు,
తీసుకొని
ఆయన లేకపోతే నీళ్ళే లేవు ఊళ్ళో. అట్లాంటి ఆయన పింఛన్ కట్ చేసినారు.
నీళ్ళు పడుతున్నా మాకు కడతాను
అంత పర్ఫెక్ట్ ఏడుస్తున్నాడు ఆయన.
రెండు రోజులకి.
అన్యాయమైపోయినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు బాధ, ఆక్రోశం ఉంటుంది, వాళ్ళందరూ కూడా కోపం ఉంటుంది, మాట్లాడతారు, అన్యాయం అయిపోయారు కదా. కాబట్టి వాళ్ళకు కూడా ఎవరెవరైతే ఈ ఊర్లో పింఛన్లు అన్యాయంగా తీశారో పార్టీల పేరు మీద, నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి నీకు పింఛన్ తీసేస్తా ఉన్నా, నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి నీకు ఇల్లు లేకుండా చేస్తాను, నీకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి నీ మీద కేసులు పెడతారని చెప్పారు. వీళ్ళందరికీ కూడా పరిష్కారం చూపించే బాధ్యత నాది. ఇన్వెస్టిగేషన్ రాస్తా ఉన్నాను. 3 రోజుల లోపల నాకు ఇన్వెస్టిగేట్ చేసి ప్రాపర్గా రిపోర్ట్ ఇవ్వాలి, నువ్వే వ్యక్తిగతంగా ఇవ్వాలి. ఎవరెవరికైతే అన్యాయం జరిగిందో వాటిని న్యాయం చేసి నాకు చూపెట్టాలి, సరేనా? రైట్.
ఆ కనెక్షన్ మనకు వచ్చిందంటే రెండు ఊర్లకి నీళ్ళు ఎప్పుడు ఇచ్చినా నీళ్ళు అయితే 24 అవర్ కరెంట్ మదిరి లైన్కి ఉంది.
అయితే నీళ్ళు అయితే
మదిరి నుంచి ఇప్పుడు మనకి సెంటర్ అదంతే.
ఏమన్నా? అందరికీ నమస్కారం. ఈరోజు చిన్నహరివానంకి వచ్చాము. నిన్ననే ఒక ఇబ్బంది పరిస్థితి ఇక్కడ, దుర్ఘటన లాంటిది. ఏ మనుషులకి ఎవరికి ఏమీ కాలేదు దేవుడి దయ వల్ల. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంకు ఎప్పుడో 13 సంవత్సరాల కింద కట్టింది. నాకు అది కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. 13 సంవత్సరాల ముందే కట్టినటువంటి ట్యాంకు కుప్పకూలిపోయింది నిన్న వర్షానికి, అలాగే కిందకి పడిపోయింది. మన అదృష్టం ఏంటంటే ఊర్లో ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఆ సమయంలో అక్కడ మనుషులు లేరు, వర్షం పడుతూ ఉండొచ్చు. అంత 5 నిమిషాల ముందే ట్యాంకును పోయి పైకి ఒకసారి మనిషి చూసి వచ్చాడు, కుప్పకూలిపోయింది. అందువల్ల ఈ విషయాన్ని తెలుసుకున్న వెంటనే ఈరోజు పొద్దున్నే నేను ఇక్కడికి వచ్చినాను. ఆ ట్యాంకు వాడిని పరిశీలించాను, పూర్తిగా కొలాప్స్ అయ్యింది. వెంటనే చర్యలు మొదలుపెట్టాం. ఆ ట్యాంకును జేసీబీలతో కొట్టి చిన్న చిన్న ముక్కలుగా తీసి బయటికి పడేస్తాం. అలాగే వెంటనే ఊరికి నీళ్లు కావాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి మంచినీటి లైన్స్ అన్నిటిని డైరెక్ట్ లైన్గా ఇచ్చి పంపులతో ఊరిలో గ్రామస్తులకి నీళ్ల సమస్య లేకుండా వెంటనే సరిచేస్తాం. ఈ రోజు రేపట్లోనే సరిచేస్తాం. తర్వాత ఇక్కడ నేరుగా పంపు చేయాలంటే కొంచెం వాటర్ సమస్య ఉందని మా నాయకులంతా చెప్తా ఉన్నారు. దాన్ని కూడా వెంటనే కరెంటు ఏర్పాట్లు ఉండేలాగా చేసి గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా చేస్తాం. రెండవది, కొత్త ట్యాంకు కట్టాల్సి ఉంది. ఇప్పుడు రెండు విచిత్రమైన విషయాలు ఆలోచన చేయండి. ఎక్కడన్నా మనం ఇల్లు కడతాం అనుకోండి, ఒక ట్యాంక్ కడతాం అనుకోండి, ఒక స్కూల్ కడతామనుకోండి, 13 ఏళ్ళు కుప్పకూలిపోద్దండి. ఎంత నాణ్యత లేకుండా కట్టి ఉంటారు ఆ సందర్భంలో. నేను అందుకనే ప్రతి ఒక్క క్షణం చెప్తాను, ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు కాంట్రాక్టర్లు బాధ్యతగా తీసుకొని దాంట్లో కక్కుర్తి పడకుండా నాణ్యతలో లోపాలు లేకుండా చేస్తే 10 కాలాల పాటు ఉంటాయి. ఇలా కట్టిన ట్యాంకులన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులతో చేసిన కాంట్రాక్టులన్నీ కూడా 10-13 ఏళ్లకే కుప్పకూలిపోతే ఇక ప్రజాధనం ఎంత దుర్వినియోగం అవుద్దో ఆలోచన చేయాలి. దీన్ని కూడా నేను తీస్తాను. ఎందుకు ఈ 13 ఏళ్ళు ఇట్లా కుప్పకూలేదు, దీనికి కారణాలు ఎవరు, దీన్ని కట్టిన కాంట్రాక్టర్, దీన్ని కూడా నేను బయటికి లాగుతాను. అది కూడా తప్పు అసలు. అది నా హయాంలో అట్లా జరగడానికి వీల్లేదే. మీరు 2-3 రోజులుగా చూసి ఉంటారు, రకరకాల కాంట్రాక్టుల మీద ఊర్లో నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రకరకాల కాంట్రాక్టుల పేరుతో జరుగుతున్నటువంటి మోసాలను నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చేసిన పనినే మళ్ళీ చేసినట్టుగా చూపెట్టి చాలామంది కాంట్రాక్టర్లు, ఈ 60-40 ఉన్నటువంటి రెండు కుటుంబాలకు సంబంధించిన కాంట్రాక్టర్లు వీళ్ళు ఇదే చేస్తారు. రోడ్డు వేసి ఉంటారు, మళ్ళీ దాని మీద రోడ్డు వేసామని చూపించి బిల్లు తీసుకుంటారు. పని చేసినే ఉంటుంది, మళ్ళీ పని చేసామని చెప్పి బిల్లు తీసుకుంటారు. నేను దీని మీద నా గొడవంతా ఇదే ఈ ఊర్లో.
ఈ 60-40కి సంబంధించి రెండు కుటుంబాల కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేసే పనులన్నీ ఇట్లాగే ఉంటా ఉన్నాయి. ఈ దుర్మార్గాలు. అందువల్ల నేను నా పోరాటం అంతా. లేకపోతే 13 ఏళ్ళలో పడిపోయే ట్యాంక్ అంటే ఆలోచన చేయండి సార్, ఎక్కడైనా ట్యాంక్ కడదాం. నేను మళ్ళీ ఈసారి ట్యాంక్ కట్టిస్తాం చూడండి, కనీసం 50-100 ఏళ్ళు ఉండాలి ఒక ట్యాంక్. ఏదైనా ఇల్లు కడితే కనీసం 100 ఏళ్ళు ఉంటుందా ఉండదా చెప్పండి? ఉంటుందా ఉండదా? ఓ ట్యాంక్ కడితే, ఇంకా గట్టిగా కడితే, ఊరికి ఉపయోగపడే ట్యాంక్ కడితే బ్రహ్మాండంగా 100 ఏళ్ళు నడవాలి. అది ఉండంగానే ఇంకోటి కట్టుకునే పరిస్థితి ఉండాలా. అలా ఒకటి మాత్రం ఈ గ్రామస్తులకందరికీ నేను గట్టిగా చెప్తా ఉన్నాను, శాశ్వతంగా మంచి ట్యాంక్ని ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా ఈ సమస్య 13 ఏళ్ళు కాదు, ఇంకొక 50 ఏళ్ళు కూడా ట్యాంక్ సమస్య లేని విధంగా మంచి ట్యాంక్ నిర్మిస్తాం. ఇక్కడ వాళ్ళకి సమస్య లేకుండా చేస్తాము. రాబోయే రోజుల్లో మంచి ప్లేస్ చూసి దానికి తగ్గ ఎస్టిమేట్లు వెంటనే ఇచ్చి అది యుద్ధ ప్రాతిపదికన చేయిస్తాము. ఇది ఎప్పుడో చేస్తాము, 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి అనట్లే. యుద్ధ ప్రాతిపదికన నేనే వెంటనే ఇంజనీర్లతో మాట్లాడి, వెంటనే ఈఈతో మాట్లాడి, ఎంపీడీఓ గారు ఉన్నారు, వీళ్ళందరినీ ముందు పెట్టి వెంటనే పనులు మొదలుపెట్టి, వీలైనంత తొందరగా పనులు మొదలుపెట్టి ఆ ట్యాంకును కట్టించి వీళ్లకు అబ్బా చాలా బాగా చేశారండి ఇక్కడ మా ఊరికి అనే విధంగా. ఎందుకంటే నేను 2-3 రోజులు కదా, నేను ఇక్కడికి వచ్చి కరెక్ట్గా 2 రోజులు కూడా కాలే, 2 రోజుల ముందే ఈ ఊర్లో పర్యటన చేశాను. ఆ రోజు కూడా నేను నాకు రాగానే ఊరికి వస్తానే ట్యాంక్ చూపించారు. ట్యాంక్ చూపించి ఊర్లో కూడా చాలా మందితో అన్నా, ఆ ట్యాంక్ ఎప్పుడు పడిపోద్దో ఏమో అయ్యా, భయంకరంగా ఉంది అని ఊర్లో చాలా మంది నాయకులతో అన్నా నేను ఆ రోజు.
ఇంకా అదృష్టం సార్, ప్రాణనష్టం జరగలేదు.
అదృష్టం కదా, ఎవరికి ప్రాణాలకి ఏం కాలేదు. అంటే ఏదైనా సరే సంతోషమైన రోజు, జనాలకి ఏం కాలేదు. బట్ వెంటనే స్పందిస్తున్నారు అధికారులందరూ ఇక్కడ ఉన్నారు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, ఇంజనీర్ గారు ఉన్నారు, మిగతా తెలుగుదేశం పార్టీ జనసేన సంబంధించిన నాయకులంతా ఉన్నారు మాతో పాటుగా. వీళ్ళందరూ బాధ్యతలు తీసుకుంటాం, 100కు 100% ప్రజలకి ఇబ్బంది లేకుండా చేస్తాం.